2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయవాడ పశ్చిమం నుంచి ఆరు నామినేషన్లు ఫైళ్లు అయినట్లు రిటర్నింగ్ ఆఫీసర్ కిరణ్మయి తెలిపారు. ఆమె మాట్లాడుతూ ఇప్పటి వరకు ఐదుగురు అభ్యర్థులు నామినేషన్ ఫైల్ చేయగా ఒక అభ్యర్థి రెండు నామినేషన్లు ఫైల్ చేశారని అన్నారు. ఇవాళ ఆదివారం కావడంతో నామినేషన్ స్వీకరించబడవని చెప్పారు. ఈ నెల 25వ తేదీ మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్లు ఫైల్ చేయవచ్చని వెల్లడించారు.
ఎన్నికలు 2024లో మనకు nomination process 2 days back begin అయింది. దాని గురించి ఒక స్మాల్ ప్రెస్ నోట్ ఇద్దామని నేను Kiranmayi, returning officer, 79 Vijayawada West constituency, అందరినీ ఇలా పిలవడం జరిగింది. సో మనకి 18వ తారీఖు నుండి ఇప్పుడు 2 రోజులుగా నామినేషన్స్ జరిగింది. మొత్తం మన వెస్ట్ పశ్చిమ విజయవాడ పశ్చిమ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర 6 నామినేషన్స్ ఫైల్ అయ్యాయి. 6 నామినేషన్స్, 5 క్యాండిడేట్స్, ఒకరు 2 సెట్స్ ఫైల్ చేయడం జరిగింది. మనకు దీనిలో స్టేట్ నేషనల్ పార్టీస్ ఇద్దరు క్యాండిడేట్స్, అన్రికగ్నైజ్డ్ పార్టీస్ ఇద్దరు అండ్ ఒక ఇండిపెండెంట్ ఫైల్ చేయడం జరిగింది. పబ్లిక్ హాలిడే అనగా టుమారో సండే నామినేషన్స్ తీసుకోబడవు. అది తీసేసి 25th 25వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్స్ తీసుకుంటాము. సో నామినేషన్స్ ఇవ్వాలనుకుంటే తహసీల్దార్ పశ్చిమ కార్యాలయం దగ్గర వచ్చి రిటర్నింగ్ ఆఫీసర్ ఛాంబర్లో నామినేషన్స్ దాఖలు చేయొచ్చు. ఒక క్యాండిడేట్తో పాటు ఓన్లీ నలుగురు మాత్రమే అలౌడ్. మీరు మీ affidavit form 2, form 2B ఏదైతే నామినేషన్ పేపర్ ఉందో, form 26 affidavit, form A and B పార్టీస్కి సంబంధించింది అయితే, దానితో పాటు bank account, passbook, photograph declaration, అలాంటి కొన్ని కొన్ని ఐటమ్స్ డిక్లరేషన్స్ మీరు ఇవ్వాల్సి వస్తుంది. దానితో పాటు మీరు ఫర్దర్గా మీకు ఇవ్వాల్సిన నోటీసులు, స్క్రూటినీ నోటీస్, స్క్రూటినీ 26వ తారీఖు జరుగుతుంది. స్క్రూటినీ నోటీస్.